హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే సింపుల్గా కాటుకను పూర్వం మన పెద్దవాళ్ళు ఎలా తయారు చేశారో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇలా ఇంట్లోనే తయారు చేసిన కాటుకను చంటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే పెట్టుకోవచ్చండి. ఈ కాటుక తయారీ కోసం కొంచెం దూదిని కానీ తెల్లని కాటన్ క్లాత్ కానీ తీసుకుని కొంచెం పెద్ద సైజులో ఒత్తిలా చేసుకోవాలండి. ఈ ఒత్తిని ప్రమిదలో పెట్టి ఈ ప్రమిద నిండేటట్లుగా ఆముదంని వేసుకోవాలి. ఈ ఆముదం మనకు నూనె కంటే కొంచెం జిగురుగా ఉంటుందండి. మార్కెట్లో కాటుక చేసుకునే ఆముదం అంటే ఇస్తారండి. ఇది మనకు సులువుగానే దొరుకుతుంది. ఇలా కాసేపు ఒత్తంతా నానేంత వరకు ఉంచండి. ఒత్తి నానిన తర్వాత ఒత్తిని వెలిగించుకోవాలి. ఇలా వెలిగించిన దీపాన్ని రెండు గ్లాసుల మధ్యలో పెట్టి గ్లాసులు రెండు సమానంగా ఉండాలండి. వాటిపైన ఒక ఇత్తడి పళ్ళాన్ని బోర్లించాలి. ఇలా పళ్ళెం బోర్లిస్తే దీపం నుంచి వచ్చే ఈ మసి ఈ పళ్ళానికి అంటుకుంటుందండి. ఈ కాటుక చేసేటప్పుడు కొంచెం గాలి తగిలిన ప్లేస్లో ఒక మూల పెట్టుకుని చేస్తే పొగ బయటికి పోకుండా పళ్ళానికి బాగా పట్టుకుంటుంది. దీపం పూర్తిగా ఘనం అయిన తర్వాత 15 నిమిషాల పాటు అలా వదిలేస్తే ప్లేట్ పూర్తిగా చల్లారుతుందండి. చల్లారిన తర్వాత ప్లేట్ తీసి చూస్తే ప్లేట్కి మసి విధంగా పట్టుకుని ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక తాటాకు సహాయంతో ఈ విధంగా దగ్గరికి పోగు చేసుకోవాలి. ఇలా తాటాకు దొరకని వారు స్పూన్తో కానీ చాకుతో కానీ ఇదే విధంగా దగ్గరికి పోగు చేసుకోండి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పచ్చకర్పూరం వేసి దీన్ని మెత్తగా నలుపుకుని కలుపుకోవాలండి. ఇలా పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల కాటుక పెట్టుకున్నప్పుడు మనకి కళ్ళు చల్లగా ఉంటాయి. దీంట్లో కొన్ని ఆముదం చుక్కలు వేసుకోవాలండి, ఎక్కువ పట్టవు. ఇలా చూసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చివరకు కాటుక ఈ విధంగా తయారవుతుందండి. ఇలా తయారైన కాటుకని మనం ఒక చిన్న డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఈ కాటుక మనకు 2 నెలల వరకు వస్తుందండి. చూసారు కదా, ఎంతో సులువుగా ఈ కాటుకని ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ వాడకుండా తయారు చేసుకోవచ్చండి. మీకు చేతిపై రాసి చూపిస్తున్నాను చూడండి. ఈ కాటుక మనం వాటర్ వేసినా తొందరగా చెరగదు. ఇలా మీరు కూడా ఒకసారి ఇంట్లోనే కాటుక తయారు చేసి చూడండి. తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.